నాలుగోసారి, నాలుగోసారి కొడతాం.
ఎలా కొడతారండి?
నాలుగోసారి.
ఎలా కొడతారా?
నాలుగోసారి, నాలుగోసారి కొడతాం.
ఏంటి కొట్టారు?
కొడతా ఉంటే కూడా
రక్తాలు వస్తాయి కూడా. ఏంటి రామకృష్ణ గారు?
సిఐ గారు అక్కడ కొడుతుంటే మమ్మల్ని అడుగుతూ ఉంటారు కాగితాలు.
ఏయ్!
మమ్మల్ని కాగితాలు అడుగుతా ఉంటారు.
ఏంటి అడిగేది?
కొడతా ఉంటే, వాళ్ళు కొడతా ఉంటే మమ్మల్ని కాగితాలు అడుగుతా ఉంటారు. ఇది ఇంకా టోటల్ కొలాప్స్.
ఉండండి. నన్ను మాట్లాడిస్తారా?
చెప్పండి, మనుషుల్ని కొడతా ఉంటే మీరు ఏం చేయరు?
ఆరో మాట్లాడండి. ఉండండి.
నాలుగు సార్లు దాడి జరిగితే కూడా మీరు ఏం చేయట్లేదు. నాలుగు సార్లు దాడి జరిగిందండి, దెబ్బలు తగిలినాయి. నాలుగు సార్లు దెబ్బలు తగిలితే మీరు ఏం చర్యలు తీసుకోవట్లేదు. ఇదే విధంగా ఎలక్షన్ జరగద్దా? ప్రెస్ వాళ్ళు దయచేసి ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఇది పోవాలా. నాలుగు సార్లు కొట్టారండి ఎమ్మెల్యే అండ్ ఎమ్మెల్యే కొడుకు, కానీ పోలీస్ వాళ్ళు మాత్రం ఏం చేయట్లేదు, సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది free and fair election? చూడండి, తిరిగి మమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారు. పర్మిషన్ ఉంటే కూడా మా స్టిక్కర్ పైన. ఇది ధర్మమా?
పర్మిషన్ ఉంటే వెరిఫై చేస్తాం.
ఇది ధర్మమా? చూడండి, పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా చేస్తా ఉందో చూడండి తాడిపత్రిలో. ఇప్పుడే ఎస్పీ గారికి మేము కంప్లైంట్ చేసాము, ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేసాము. అక్కడ కొడుతుంటే కూడా ఏ విధంగా సపోర్ట్ చేయకుండా మా మీద మాట్లాడుతూ ఉంటారు తిరిగి. ప్రజాస్వామ్యం ఎక్కడ కొట్టారు చూడండి, ఎక్కడ కొట్టారు చూడండి. దెబ్బలతో సహా మేము పెట్టాం ఇప్పుడే. డైరెక్ట్ గా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు కొడుకే కొడతా ఉండాలి.
సరే, మీరు మాట్లాడండి, పంపిస్తాను.
ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కొడుకే కొడతా ఉంటాడు. నాలుగో ఇన్సిడెంట్ ఇది, నాలుగో ఇన్సిడెంట్ అండి ఇది.
సిఐ గారు, సిఐ గారు.